27వ సర్గము త్రిజటాస్వప్న వృత్తాంతము. సీతాదేవి పలికిన ప్రాణత్యాగమునకు సంబంధించిన మాటలను విని భీకర రాక్షస స్త్రీలు కోపముతో ఉడికిపోయిరి. వారిలో కొందరు బలశాలియైన రావణునకు ఈ సంగతులను నివేదించుటకై వెళ్ళిరి. అనంతరము భయంకరాకారులైన రాక్షస స్త్రీలు సీతాదేవిని సమీపించి రావణానుకూలముగా అనర్ధకరములైన మాటలనే పరుషముగా మరల నుడువసాగిరి. దుర్మార్గురాలవైన ఓ సీత, నీ నిర్ణయము రావణుని తిరస్కరించుట అనుచితమైనది. రాక్షస స్త్రీలము అందరము కలిసి నేడే ఇప్పుడే నీ శరీరమాంసమును తృప్తిగా భక్షింపగలము. అప్పుడు క్రూరలైన రాక్షస స్త్రీలు ఈ విధముగా సీతాదేవిని భయపెట్టుట చూచి ఇంతవరకు నిద్రించియున్న జ్ఞాన వృద్ధురాలు విభీషణుని కూతురు అయిన త్రిజట యనురాక్షసి మేల్కొని ఇట్లు వచించెను. ఓ దుష్ట స్త్రీలారా, మిమ్ములను మీరే తినివేయుడు. ఈమె జనకునిగారాల బిడ్డ, దశరథుని కోడలు. మీరు సీతను భక్షింపజాలరు. నాకొక కల వచ్చినది. అది మిక్కిలి భయంకరమైనది, గగుర్పాటును కలిగించునది. రాక్షసులందరి వినాశమును, సీతాపతియగు శ్రీరాముని జయమును సూచించునది. కోపోద్రేకములోనున్న ఆ రాక్షస స్త్రీలు త్రిజట మాటలకు మిక్కిలి భీతిల్లిరి. పిమ్మట వారందరునూ ఆమెతో ఇట్లనిరి: కథయస్వ త్వయా దృష్టః స్వప్నోయం కీదృశో నిశి. తాసాం శ్రుత్వా తు వచనం రాక్షసీనాం ముఖాచ్యుతం. ఉవాచ వచనం కాలే త్రిజటా స్వప్న సంశ్రితం. గజదంతమయీం దివ్యాం శిబికామంతరిక్షగాం యుక్తాం హంససహస్రేణ స్వయమాస్థాయ రాఘవః. శుక్లమాల్యాంబరధరో లక్ష్మణేన సహాగతః. ఓ త్రిజట, ఈ రాత్రి నీకు వచ్చిన కల ఎట్టిదో వివరింపుము. ఆ రాక్షస స్త్రీల మాటలను విని త్రిజట ఆ ఉషకాలమున తనకు వచ్చిన స్వప్న విశేషములను గూర్చి ఇట్లు వివరింపసాగెను. ఏనుగుదంతములతో నిర్మింపబడి వేయి హంసలను పూంచిన ఒక దివ్యమైన పల్లకి ఆకాశమున ఇటు వచ్చుచుండుట నేను కలలో చూచితిని. అందు లక్ష్మణునితో గూడిన శ్రీరాముడు శ్వేత మాల్యాంబరధారియై ఆసీనుడై ఉండెను. స్వప్నే చాద్య మయా దృష్టా సీతా శుక్లాంబరావృత. సాగరేణ పరిక్షిప్తం శ్వేతం పర్వతమాస్థిత. రామేణ సంగతా సీతా భాస్కరేణ ప్రభాయధ. నేను స్వప్నమున సీతను గూడ చూచితిని. ఆమె సముద్ర మధ్యమునగల ఒక తెల్లని పర్వతముపై ఆసీనురాలై యుండెను. ఆమెయు శుభ్రవస్త్రములను ధరించి యుండెను. సూర్యునికిని సూర్యకాంతికిని భేదము లేనట్లు శ్రీరామునకును సీతాదేవికిని గల సాంగత్యము విడదీయరానిది. రాఘవశ్చ మయా దృష్టః చతుర్దంతం మహాగజం. ఆరూఢః శైలసంకాశం చచార సహ లక్ష్మణః. తతస్థో నరశార్దూలో దీప్యమానో స్వతేజసా. శుక్లమాల్యాంబరధరో జానకీం పర్యుపస్థితౌ. తతస్తస్య నగస్యాగ్రే హ్యాకాశస్థస్య దంతినః. భర్త్రా పరిగృహీతస్య జానకీ స్కంధమాశ్రితా. భర్తురంకాత్ సముత్పత్య తతః కమలలోచనా. చంద్రసూర్యౌ మయా దృష్టా పాణినా పరిమార్జతి.
తతస్తాభ్యాం కుమారాభ్యాం ఆస్థితః స గజోత్తమః. సీతయా చ విశాలాక్ష్యా లంకాయా ఉపరి స్థితః. తరువాత శ్రీరాముడు పర్వతసదృశమై నాలుగు దంతములుగల ఒక మహాగజముపై ఆరూఢుడై లక్ష్మణునితో గూడి వచ్చుచుండుట నేను తిలకించితిని. తమ తేజస్సులతో వెలుగొందుచూ తెల్లని పూలమాలలను వస్త్రములను ధరించియున్న ఆ నరశ్రేష్ఠులు జానకిని సమీపించిరి. ఆకాశమునందు శ్రీరామచంద్రుడు తాను అధిష్ఠించియున్న ఏనుగును స్థిరముగా నిలిపెను. పిమ్మట పర్వతాగ్రముపైనున్న జానకి ఆ ఏనుగు యొక్క మూపుపై ఎక్కి శ్రీరాముని ఒడిలోనికి చేరెను. రామచంద్ర ప్రభువు జానకిని చేరదీసెను. పిదప ఆ కమలలోచన తన పతి ఒడి నుండి లేచి సూర్యచంద్రులను స్పృశించుచుండుటను నేను జూచితిని. ఆదిత్యమండలం వాతు చంద్రమండలమేవవా స్వప్నే గృహ్లాతి హస్తాభ్యాం రాజ్యం సంప్రాప్నుయాన్న మహత్. స్వప్నమున సూర్యమండలమునుగాని చంద్రమండలమునుగాని తన చేతులతో స్పృశించిన వానికి మహారాజ్యము ప్రాప్తించును. ఆరోహణం గోవృషకుంజరాణం ప్రాసాదశైలాగ్రవనస్పతీవ ధ్రువమర్ధలాభం గజారోహణము శైలాగ్రమునకు జేరుట మున్నగువాని వలన నిశ్చయముగా సంపదలు లభించును. గోవిందరాజీయ వ్యాఖ్య అనంతరము ఆ రామలక్ష్మణులు సీతయు అధిరోహించిన మదపుటేనుగు లంకపై భాగమున నిలిచెను. పాండురర్షభయుక్తేన రథేనాష్టయుజా స్వయం ఇహోపయాతః కాకుత్స్థః సీతయా సహ భార్యయా శుక్లమాల్యాంబరద్రో లక్ష్మణేన సహాగతః. తతోన్యత్ర మయా దృష్టో రామః సత్యపరాక్రమ లక్ష్మణేన సహ భ్రాత్రా సీతయా సహ వీర్యవాన్. ఆరుహ్య పుష్పకం దివ్యం విమానం సూర్యసన్నిభం ఉత్తరాం దిశమాలోక్య జగామ పురుషోత్తమః. ఏవం స్వప్నే మయా దృష్టో రామో విష్ణుపరాక్రమః లక్ష్మణేన సహ భ్రాత్రా సీతయా సహ భార్యయా. పిదప తెల్లని 8 వృషభములను పూంచిన రథముపై చేరిన రాముడు శుక్లమాల్యాంబరధరుడై భార్య అయిన సీతతో లక్ష్మణునితో గూడి ఇచ్చటికి విచ్చేసెను. మరియు సాటిలేని పరాక్రమశాలియు మహావీరుడును పురుషోత్తముడును అయిన శ్రీరాముడు పత్ని అయిన సీతతో తమ్ముడైన లక్ష్మణునితో గూడి సూర్యకాంతులను విరజిమ్ముచున్న దివ్యమైన పుష్పక విమానమును అధిరోహించి ఉత్తర దిశకు వెళ్ళెను. సీతాలక్ష్మణ సమేతుడై విష్ణు పరాక్రముడైన శ్రీరాముని ఈ విధముగా స్వప్నములో నేను దర్శించితిని. పాపులు స్వర్గమును చేరజాలనట్లు సురాసురులుగాని రాక్షసులుగాని తదితరులుగాని మహాతేజశాలి అయిన శ్రీరాముని జయింప సమర్థులుగారు. నూనె పూయబడిన దేహముతో నేలపైబడియున్న రావణుని కూడా నేను చూచితిని. ఆ రావణుడు ఎర్రని వస్త్రములను ధరించియుండెను, త్రాగుచూ మత్తిల్లియుండెను, గన్నేరు దండలను దాల్చియుండెను. బలిపశువు మెడలో గన్నేరు దండలను అలంకరించుట ఆచారము. పుష్పక విమానము నుండి యతడు ఇప్పుడే నేలపై పడిపోయెను. అతడు శిరోముండనము గావించుకుని నల్లని వస్త్రములను ధరించినవాడై ఒక స్త్రీచే లాగబడు చుండెను.
ఎర్రని మాలలను మైపూతలను గలిగి గాడిదలను కట్టిన రథముపై చేరియుండెను. అతడు కలత చెందిన మనస్సుతో పిచ్చివానివలె చాంచల్యముతో నూనెను త్రాగుచు నవ్వుచు నృత్యము చేయుచు గాడిదల రథముపై దక్షిణ దిక్కునకు త్వరత్వరగా వెళ్ళెను. పిమ్మట రాక్షసరాజైన రావణుడు భయవ్యాకులుడై గాడిదపై నుండి తలక్రిందులుగా భూమిపై పడిపోవుచుండుటను చూచితిని. ఆ రావణుడు త్వరత్వరగా తొట్రుపడుచులేచి భయపీడితుడై మత్తుచే స్పృహలేనివాడై దిగంబరుడై పిచ్చివానివలే నోటికి వచ్చినట్లుగా పెక్కు విధములు ప్రేలిచుండెను. అతడు దుస్సహమై దుర్గంధభూయిష్టమై భయంకరమై అంధకారమయమైన నరకము వంటి మలకూపమునబడి వెంటనే అందు మునిగిపోయెను. అతడు దక్షిణ దిశకు బయలుదేరిన వాడై బురదమడుగులో ప్రవేశించెను. ఒక నల్లని స్త్రీ శరీరమంతయును బురద పూసుకుని ఎర్రని వస్త్రములను ధరించి రావణుని మెడకు త్రాడుగట్టి దక్షిణ దిక్కునకు ఈడ్చుకుని పోవుచుండెను. కలలో నేనీ దృశ్యమును గాంచితిని. రాక్షసుడైన కుంభకర్ణుని కూడా నేను అట్లే చూచితిని. రావణుని సుతులందరునూ నూనెలలో మునిగిన దేహములతో గనబడిరి. వరాహముపై రావణుడు, మొసలిమీద ఇంద్రజిత్తు, ఒంటెపై కుంభకర్ణుడు దక్షిణ దిశగా సాగిపోయిరి. వారిలో ఒక్క విభీషణుడు మాత్రము తెల్లని గొడుగుతో కనబడెను. అతడు తెల్లని మాలలను వస్త్రములను ధరించి యుండెను. స్వచ్ఛమైన గంధముతో మైపూతలతో ఒప్పుచుండెను. శంఖదుందుభిధ్వనులతో నృత్త గీతములతో ఆనందించుచుండెను. ఆ విభీషణుడు శైల సదృశమై మేఘగర్జనల వంటి ఘీంకారములు సలుపుచున్న నాలుగు దంతములుగల దివ్యగజమును ఆరోహించి నలుగురు మంత్రులతో గూడి ఆకాశమున నుండెను. గీతములను పాడుచు వాద్యత్రయమును మ్రోగించుచున్న రాక్షసమూహమును గూడా గాంచితిని. వారు మద్యములను సేవించుచుండిరి. ఎర్రని పూలదండలను వస్త్రములను ధరించియుండిరి. రమ్యమైన ఈ లంకాపురియందలి గోపురములు తోరణములు చిన్నాభిన్నములాయెను. హయ రథ గజ బలములతో గూడా అది సాగరమున పడిపోవుటను జూచితిని. ఇంతవరకును రావణునిచే రక్షింపబడిన ఈ లంక రాముని దూతయైన మహాబలశాలియైన ఒక వానర ప్రముఖునిచే దగ్ధమైపోవుచున్నట్లు స్వప్నమున గాంచితిని. రాక్షస స్త్రీలందరునూ తైలములను ద్రాగుచు హహహ అని వెకిలిగా నవ్వుచు బిగ్గరగా అరచుచు బుగ్గియే భయంకరముగానున్న లంకలో గంతులు వేయుచుండిరి. కుంభకర్ణుడు మొదలగు ఈ రాక్షస్యోధులందరూ మాసిన వస్త్రములను ధరించి ఆవు పేడ మడుగులో ప్రవేశించిరి. ఇంకను త్రిజట ఆ రాక్షస స్త్రీలతో ఇట్లు పలుకదొడగెను. అపగచ్చత నస్యధ్వం సీతామాప స రాఘవః ఘాతయేత్ పరమామర్షి సర్వైః సార్ధం హి రాక్షసైః. ప్రియాం బహుమతాం భార్యాం వనవాసమనువ్రతాం భర్త్సితాం తర్జితాం వాపి నానుమంస్యతి రాఘవః. ఇక్కడి నుండి దూరముగా కనబడకుండా తొలగిపొండు. శ్రీరాముడు సీతాదేవిని పొంది తీరును. క్రుద్ధుడైన ఆ రాముడు రావణాది రాక్షసులతో పాటు మిమ్ముగూడ హతమార్చివేయును.
శ్రీరామునకు సీతాదేవి బహి ప్రాణము. ఆమె వనవాసమున ఆపత్కాలమునందు ఆయనకు తోడుగా దీక్షను కొనసాగించుచున్న సాధ్వి, ప్రేమకు ప్రతిరూపమైన తన భార్యను ఎవరైనా తిట్టినను భయపెట్టినను అతడు ఏమాత్రము సహింపడు. మీ క్రూరవచనములను ఇక చాలింపుడు, ఆమెతో మృదువుగా మాట్లాడుడు, సీతాదేవిని శరణు వేడుదము. ఇదియే నాకు యుక్తముగా తోచుచున్నది. ఏ స్త్రీయేనను దుఃఖమునకు లోనయుండగా ఈ విధమైన కలవచ్చినచో ఆమె దుఃఖముల నుండి విముక్తురాలై సర్వోత్కృష్టుడైన తన ప్రియుని పొందగలదు. ఓ రాక్షస స్త్రీలారా, ఇంతవరకును ఈమెను ఎంతగానో భయపెట్టుచూ బాధించితిరి. ఇప్పుడు ఈమె మనలను క్షమించునా అనుశంకను మానుడు. ఇంక క్షమాపణ కోరుచూ ఈమెను బ్రతిమాలుకొనుడు. ఏలనన శ్రీరాముని వలన రాక్షసులకు ఘోరమైన ఆపద వచ్చిపడినది. ప్రణిపాత ప్రసన్నా హి మైథిలీ జనకాత్మజ అలమేషా పరిత్రాతుం రాక్షస్యో మహతో భయాత్. ఓ రక్కసులారా, జనకసుతయైన ఈ సీతాదేవికి నమస్కరించినంత మాత్రముననే ఆమె ప్రసన్నురాలగును. ఈ గొప్ప ఆపద నుండి మనలను రక్షించుటకు దయామయురాలైన ఈమెయే సమర్థురాలు. విశాలాక్షి అయిన ఈ సీతాదేవి అవయవములయందు దుఃఖములను సూచించు అవలక్షణములెవ్వియును ఏమాత్రమూ కనబడుటలేదు. ఈమె శ్రీరాముని తన భర్త తోగూడి విమానమును అధిష్ఠించియున్నట్లు నేను స్వప్నమునగాంచితిని. ఇది ఈమెకు శుభసూచకము. ఇట్టి శుభలక్షణములను బట్టి ఈ సీతాదేవి దివ్యసుఖములకే అర్హురాలు. ఇప్పుడు కనబడుచున్న ఈ దుఃఖములు కేవలము ఛాయామాత్రములే, యథార్థములు ఏమాత్రమునుగావు. ఇవి తాత్కాలికములే. ఈ మబ్బులు వీడగానే ఈమెకు రాజ్యలాభము తథ్యము. అర్ధసిద్ధిం తు వైదేహ్యాః పశ్యామ్యహముపస్థితాం రాక్షసేంద్ర వినాశం చ విజయం రాఘవస్య చ. నా స్వప్నమున విమానదర్శనము అగుటను బట్టి అతి త్వరలో సీతాదేవికి మనోరథ సిద్ధియు, రావణునికి వినాశనము, శ్రీరామునికి విజయము తప్పక కల్గితీరునని నాకు తోచుచున్నది. నిమిత్తభూతమేతత్తు శ్రోతుమస్యా మహత్రియం దృశ్యతే చ స్ఫురచ్చక్షుః పద్మపత్రమివాయతం. పద్మపత్రమువలె విశాలమైన ఈమె ఎడమకన్ను అదురుట ఒక శుభశకునము. దీనిని బట్టి త్వరలోనే ఈమె ఒక శుభవార్త వినబోవుచున్నదని ఇది సూచించుచున్నది. ఈషచ్చ హృషితో వాస్యా దక్షిణాయ హ్యదక్షిణః అకస్మాదేవ వైదేహ్యా బాహురేకః ప్రకంపతే. మృదుస్వభావముగల ఈ సీతాదేవి యొక్క ఎడమభుజము గగుర్పాటుతో స్వల్పముగా అదురుచున్నది. ఈమెకు ఇదియును ఒక శుభసూచకము. కరేణుహస్త ప్రతిమ సవ్యశ్చోరురనుత్తమ వేపమాన సూచయతి రాఘవం పురతః స్థితం. ఏనుగు తొండము వంటి శ్రేష్టమైన ఈమె ఎడమతొడ కంపించుచున్నది. దీనిని బట్టి శ్రీరాముడు ఈమె ఎదుట నిలిచియున్నట్లే అని తెలియనగును. పక్షీచ శాఖానిలయం ప్రవిష్టః పునః పునశ్చోత్తమ సాంత్వవాది సుస్వాగతాం వాచముదీరయానః పునః పునశ్చోదయతీవ హృష్టః.
ఒక పక్షి చెట్టుకొమ్మపైనున్న గూటిలో ప్రవేశించి మాటి మాటికి మధురముగా కూయిచున్నది. ఆ కూజితము, సీత, నీవు భయపడకుము, శ్రీరాముడిని ఎదుటనే యున్నాడు. ఆయనకు సుస్వాగతం అని స్వాగత వచనములను పలుకుము అని ఊరడించుచు సంతోషముతో సీతాదేవికి ఉత్సాహమును కలిగించుచున్నట్లున్నది. తతస్సా హ్రీమతి బాలా భర్తుర్విజయ హర్షిత అవోచద్యది తత్తథ్యం భవేయం శరణం హీవహ. పిమ్మట సీతాదేవి తన భర్తకు విజయము సిద్ధించునని ఎరింగి సంతసించి స్త్రీకి సహజాలంకారమైన బిడియముతో ఇట్లనెను: త్రిజట చెప్పిన స్వప్న విశేషములు నిజమైనచో మీ అందరికిని శరణమును అభయమును ఒసగెదను. వాల్మీకిమహర్షివిరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి సుందరకాండమునందు ఇది 27వ సర్గము.